హైదరాబాద్ Sandhya Theatre ఘటన నేపథ్యంలో హీరో అల్లు అర్జున్ తీరుపై తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్గా ఉంది. ఈ సినిమా విడుదల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ చనిపోవడం, ఆమె కుమారుడు ఆసుపత్రి పాలైన ఘటనలపై అప్రమత్తమైన ప్రభుత్వం ఈ ఘటనపై కేసులు నమోదు చేసి హీరో అల్లు అర్జున్ను సైతం జైలుకు పంపింది. ఆ తర్వాత బెయిల్పై విడుదలైన అల్లు అర్జున్పై CM Revanth Reddy ఫైర్ అవుతూనే ఉన్నారు. దీనిపై నిన్న అల్లు అర్జున్ వివరణ కూడా ఇచ్చారు. అయినా అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం Social Media లో ప్రభుత్వం తీరుపై తీవ్రంగా స్పందిస్తున్నారు. ఇంకా చెప్పాలంటే ఫేక్ ఐడీలతో ప్రభుత్వాన్ని, సీఎం రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నారు. దీనిపై ఇవాళ అల్లు అర్జున్ స్పందించారు. ఈ మేరకు ఎక్స్లో ఆయన ఓ పోస్టు పెట్టారు. ఇందులో అభిమానులకు అల్లు అర్జున్ ఓ కీలక సూచన చేశారు. ఆన్లైన్లో మరియు ఆఫ్లైన్లో ఎలాంటి దుర్వినియోగ భాష లేదా ప్రవర్తనను ఆశ్రయించవద్దని, ఎప్పటిలాగే బాధ్యతాయుతంగా తమ భావాలను వ్యక్తపరచాలని నా అభిమానులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను అంటూ అల్లు అర్జున్ తెలిపారు. అభిమానులు తమ అభిప్రాయాలను బాధ్యతాయుతంగా వ్యక్తపరచాలని అల్లు అర్జున్ కోరారు. ఎవరిని వ్యక్తిగతంగా కించపరిచేలా పోస్టులు పెట్టవద్దని సూచించారు. ఫ్యాన్స్ ముసుగులో ఫేక్ ఐడి, ఫేక్ ప్రొఫైల్స్తో పోస్టులు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోబడతాయని అల్లు అర్జున్ హెచ్చరించారు. నెగిటివ్ పోస్టులు చేస్తున్న వారికి అభిమానులు దూరంగా ఉండాలని మరో సూచన కూడా చేశారు. ఇప్పటికే CM Revanth Reddy తనపై చేస్తున్న వ్యాఖ్యలతో ఫ్యాన్స్ కూడా హట్టై కౌంటర్లు వేస్తుండటంతో ఈ వ్యవహారం మరో లెవెల్కు వెళ్లకముందే అల్లు అర్జున్ ఇలా స్పందించినట్లు తెలుస్తుంది.